Welcome to Subbu Allagadda. So friends, మొత్తానికి అయితే ఈరోజు గడ్డికెళ్ళి వచ్చాము. ఇక్కడ వచ్చేసి చాలా పెద్ద మోపు.
పొద్దునే మీరు surendraallagadda ఛానల్ చూసింటే సుబ్బుని అయినా కొట్టాడు, నేను గడ్డికి రాను, ఏమి రాను, ఏమి చేయనని. కానీ సాయంత్రం సాయంత్రం మోపంతా సుబ్బయ్యకి వచ్చింది.
సో ఫ్రెండ్స్, కసు కొట్టేయాలి, అంతా రాతాత వేసేసినారు. నందు అసమ్మ లేమా నీళ్ళు పెట్టాలి పొయ్యి మీద వీళ్ళకి.
ఓ ఆమె కక్కుకొచ్చి
పెన్సి గోర్లు తినకూడదు పెన్సి, నువ్వు గోర్లు తింటున్నావు. చూపి ఏళ్ళు చూపి ఎన్సిని, ఏళ్ళు చూపి, ఈ ఏళ్ళు చూపి తినేస్తున్నావు మొత్తం గోర్లు అన్ని.
నేను కొరకకూడదు మా ఏలో అబ్బు అవుతుంది, అబ్బు కడుపు కడుపు అబ్బు నచ్చది.
గోర్లు తినకూడదు. చూడు చూడు ఎట్లా చేస్తున్నావో చూడు చూడు, ఇది అయితే ఇంకేం లేదు, ఇంకా తినకూడదు గోర్లు.
ఓకే, ఇప్పుడు నందుగా ఏంటంటే అగ్గిపేట కోసం అంగడికి వెళ్ళాడు. సో వాడు అగ్గిపేట తీసుకొచ్చినప్పుడే మనం పాలు పిండే తీద్దాం రోజు. సో నిన్న మీకు నిన్న సంథింగ్ ఫ్రెండ్స్ ఎప్పుడో ఒక కామెంట్కు మీరు ఇంకా వీడియోలు అవి తీస్తున్నారా అంటున్నారు. సో అక్కడ ఏంటంటే మనం ఒక వీడియో తీసేసరికి దాని కింద ఇంకో కామెంట్, దాని కింద ఇంకో కామెంట్, అయితే చూస్తారు వాటి గురించి రిప్లై చేయకపోతే బాగోదు అనిపించి రిప్లై చేయాల్సి వస్తుంది.
మామూలు లేసి వస్తుంటే కానీ పట్టించుకోకూడదు. కానీ
అంతే.
పాపం సురేంద్ర కన్ను వాసిపోయింది ఫ్రెండ్స్. ఏందో కరిసిందంట, కుక్క కరిసిందంట.
నువ్వు మిమ్మ కలిసి ఇద్దరు కలిసినారే, కుక్క కాదు కలిసింది,
కానీ ఇప్పుడు మేము టీ తాగాల.
నువ్వు మేము ఇద్దరు కలిసి
గడ్డి ఎంత గడ్డి కోసిన అనుకుంటున్నావు, నడుములు వచ్చినాయి అంత గడ్డి కోసి ఎలకల.
ఏమే ఏం చెప్పు
ఏమైతే ఈ ఫ్రాక్ చేసుకున్న అబ్బాయి ఏం ఆనందానికి అవదులేదా.
ఐదు మినిట్ ఎత్తుకో. ఓ అందరు కుళ్ళలే ఫ్రెండ్స్, అందరు ముగ్గురు కుళ్ళలే, పెద్ద కుళ్ళు, చిన్న కుళ్ళు, నడిపి కుళ్ళు, నడిపి కుళ్ళు, చిన్న కుళ్ళు. ఇంకా ఐదు చూడు చేస్తుంది, కింద వచ్చి చేస్తుంది, దింపుతలేరా దిగుమే అందరు దిగారు.
దా నువ్వు
నన్ను ఎత్తుకున్నా
దాముగాడికి మాటలు వస్తున్నాయి ఫ్రెండ్స్.
దిగు దిగు దిగు, నువ్వు రామే మేయ్ ఇదిగురా.
నందుగాడు గుడ్ బై. అటు చూడండి,
అది
పగల కొడతా దాము.
ఇదిటా
సో ఫ్రెండ్స్, మన చిక్కుడు చెట్టు పూతకు వస్తుంది.
ఇంకో
ఏందో నాకు చెట్టు అంతా కలిపి ఒక్కపోతే కనపడుతుంది,
మళ్ళీ ఇంకో సంచి ఇప్పుడు రాలే,
ఎక్కడ కనపడలేదు. ఇంకా అది కూడా రాలిపోయింది.
రెండు ఇస్తే ఒకటి తీయాలి.
ఇంతకీ చిక్కుడు చెట్టు పూతకు వస్తుందే రాదనే,
వద్దు
దీనికి ఏందో తెగులు వచ్చింది అంటున్నారు. కొంతమంది ఏమో పూత మందు కొట్టండి అంటున్నారు, కొంతమంది ఏమో పిందె మందు కొట్టరే అని కొంతమంది అంటారు. ఇంత ఆకు వస్తుందే ఉంది కానీ ఇంకా దా ఎమ్మినట్.
తంతది చూసుకో, బూస్ట్ అంటావు అప్పుడు. పాట రసమ్మా ఎన్నిసేట బా. ఈ పక్క ఇంకా బండలు దించాలి ఫ్రెండ్స్. ఈ పక్క బండలు దించి ఈ పక్క వేసేస్తే ఇంకొంచెం నీట్గా ఉంటుంది మనకి. సో ఈ నెల మనకు ఆ యూట్యూబ్ నుండి మనీ వస్తే ఒక చదరం బండలు అయితే దించేస్తాం. దించేసి ఈ పక్క కూడా నీట్గా పెట్టేసి ఈ పక్క ఒక ఫ్యాన్ బిగిస్తాం పైన, ఆ పక్క బిగించినట్టు. నాకెందుకు ఫ్యాను ఇక్కడ పెడితే మేలు అనిపిస్తుంది, అక్కడ పెడితే గాలి ఆడదొల్లిద్ది. ఏందో ఆ ఫ్యాన్ చిన్నగా తగులుతుంది గాలి.
నువ్వు అగ్గిపేట దొరికి రావాకు నందు, పోయి నీ పని చూసుకోపో, పోయి హోంవర్క్ రాసుకోపోని.
ఆ బండలలో ఒక ఫోన్ చేయి లెక్క వచ్చినప్పుడు. ఈ పక్క కూడా వేసుకుంటే ఇటు ఉండదు తడి తడిగా. దూడ పిల్లలు బాగా అనుకుంటాయి. పక్క పట్టకు బొక్కలు పడినాయి అప్పుడే. కోతులు పొడి ఎక్కువైపోయింది.
కొట్టాను పోతుంది, ఎక్కువ పోతు పెట్టాను.
దిగు మేసమ్మ దిగు, కదలాడుతున్నావు, కెమెరా వీడియో షేక్ అవుతుంది. ఓ చక్కని రెమ్మ, ఓ చుక్కాల కొమ్మని, ఓ చాయ్ అజ్జుడు ఘాట్లోకి దిగుతుంది, తొక్కుతా చూసుకో.
ఏయ్
ఓ రాములమ్మ రాములమ్మ అని నీకే పాట అది. ఏ గుసుక్క పోయమ్మ చంద్రవంక పోయమ్మ.
నాకు తర్వాత పాటలు ఐమికి ఒకటి
చూసుకోపా ఇద్దో
నువ్వేం చేస్తావరా? ఐమంటే రాక్షసి దయ్యం అది.
నాకు బర్త్డే రేపు వద్దని చెప్పు, నాకు చాక్లెట్ ఇవ్వండి.
ఏందండి బాధ రాసుబు? సో నేను గడ్డికి వెళ్ళి వచ్చేసరికి మా సుబ్బు పెద్ద ఘనకార్యం చేసింది. అంటే రేపు మాకు స్పెషల్ డే లేండి. సో అందుకోసమే నేను ఆల్రెడీ సుబ్బు సాయంత్రం గడ్డి మాకు వచ్చినాయి కదా, నైట్ కోసం ఇంకో రేపు రేపు ఉదయం కోసం కూడా ఈరోజు గడ్డి పోయినకి వెళ్ళాను.
ఆడ పెట్టుకో.
సో నేను పోయి వచ్చేసరికి ఏంటంటే పెద్ద ఘనకార్యం చేసింది. ఎందుకు ఎంత నువ్వేం చేస్తున్నావు?
చూపిస్తుంది
అన్ని పూల రంగులు చేసినారు నన్ను మీ అందరు కలిసి.
నువ్వు అర్రర్లో పూల రంగు లాగా ఉండాలంటే.
అందుకే అది బాగుంటుంది సినిమా పోయినప్పుడు.
తీ
అది సినిమా పోయినప్పుడు బా
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే సురేంద్ర ఎప్పుడో అంటే డైలీ వరకు లేవండి ఫ్రెండ్స్ బట్టలు. సురేంద్ర ఏంటంటే అన్ని వైట్ షర్ట్లే. ఏంటంటే పని చేసుకుంటప్పుడు వైట్ వేసుకుంటేనే ఉతకలేకుండా అవి మాపు వస్తుంటే. సో ఏంటంటే ఇవైతే రబ్బర్ క్లాత్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నిన్న సురేంద్ర సాయంత్రం గడ్డికి వెళ్ళాడు. సో ఏంటంటే మా ఊర్లో ఒక సాయిబు వచ్చాడు అనమాట. ఆ సాయిబు మీరు చూసే ఉంటారు. సురేంద్రకి నేను ఇవి ఎందుకు తీసుకున్నానంటే ఆల్రెడీ సురేంద్ర నిన్న వేసుకున్న వీడియోలో మీకు టీ షర్ట్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఏంటంటే అవన్నీ ఎప్పుడో తీసుకున్నాడు ఫ్రెండ్స్, అసలు మన కడుపుతో ఉన్నప్పుడు ఎప్పుడో తీసుకున్నాడు. సో ఏంటంటే అవన్నీ బాగా కలర్ పోయినాయి. నాకు ఎప్పుడు అవే వేసుకుని వీడియో తీస్తా అంటే కొంచెం నచ్చలేదు.
సో నా మా కోసమైతే అన్నీ తీసుకుంటున్నాం కదా, కనీసం సురేంద్రకు నాలుగు అన్నీ తీసుకోకుండా ఎట్టా అని తీసుకున్నా. సురేంద్ర ఉంటే అసలు తీసుకున్నాడు ఫ్రెండ్స్, నాకు వద్దులేండి నాకు వద్దులేండి డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తావు, నాకు అవసరం లేదు అంటుంటాడు. సో ఏంటంటే ఆయన లేనప్పుడు ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి అంటే ఇవి బయట తిరగడానికి ఎక్కడన్నా అంటే బయట ఎక్కడన్నా తిరగడానికి పోయినప్పుడు కూడా వేసుకుంటే వైట్ షర్టు, మీరు చాలా వీడియోస్లలో చూసింటారు వైట్ షర్ట్ వేసుకుండేది.
మన గుడికిన
లేదంటే ఒక రెండు మూడు షర్ట్లు ఉన్నాయి అవి వేసుకుంటాడు, ఇంకా అసలు ఏ రేటే వేసుకోడు అనమాట. సో ఏంటంటే నేను నిన్న నాలుగు
హలో సరే, నువ్వేమైనా తీసుకున్నాడు ఏమైనా వేరే కలర్ తీసుకున్నావు, నువ్వు కూడా వైటే కదా తీసుకున్నాన్ని, అన్ని వైట్లే కదా ఇవి కూడా.
ఏ నువ్వు చూడు కలర్లు తిన్నా నీకు ఏ తీసుకున్నా నీకు వైట్ అంటే ఇష్టం కాబట్టి వైట్ కలిసేట్టు అన్ని కలర్లు తీసుకున్నా.
అసలు అసలే ఏ పూల రంగాడు ఇదే రా పూల రంగాడు అన్నట్టు తీసుకుని.
సో ఫ్రెండ్స్ ఇవి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం క్లాసు కనపడాలని మా ఆయన బర్రెలు లేవు అనుకోవాలని సురేంద్రకి, ఓ మనిషి క్లాసుగా ఉన్నాడు బర్రెలను కూడా లేనట్టే ఉన్నాడు అనుకోవాలని ఇవి తీసుకున్నాను అనమాట. ఒకటైతే తీసి చూపిద్దాం.
అదేది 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 కలర్ పోయింది, ఆ పేపర్ పోయింది కదా అది.
ఫ్రెండ్స్ ఇవి అనమాట కలర్స్ పట్టుకో. సో ఆ ఫ్రెండ్స్
Open rubber packet
ఇది క్లాత్ వచ్చేసి ఎలా అంటే ఇది స్పోర్ట్స్ క్లాత్.
post card అది ఉంటా సెంటు లాగా.
అంటే నీకు ఉతకనికి కంఫర్ట్ చూసుకునేవులే, అదే కదా. అది కాదు, నీకు ఉతకనికి కంఫర్ట్ చూసుకునేవులే.
సో ఫ్రెండ్స్ దీనికి కారం పన్నా నూనె పన్నా ఏం పన్నా అటంటే పోతుంది.
అదిలే గడ్డి గడ్డి మరకలు పడుతున్నాయి పోకుండా అని చెప్పి అది తీసుకున్నావు.
సో ఫ్రెండ్స్ అందుకోసమే ఈ క్లాత్ లో నాకు సాయిబు చూసేసరికి అంటే ఇప్పుడు ఈ ఈ నైట్ కూడా ఇదే క్లాత్ అనమాట.
మమ్మీ చూడు గలీజ్ చేస్తుంది.
దీనికి ఏమంటున్నా ఉతికేస్తే పోతుంది. సాయిబు నేను అడిగిన మొన్న సాయిబు మొన్న నేను మొన్న వచ్చినప్పుడు సాయిబు చూపించినలే, సాయిబు ఉండి సాయిబు ఈ క్లాత్లో మాకు మా ఆయనకి షర్ట్లు కావాలని అంటే ఎందుకన్నాడు, వేసుకోవడానికి అన్నా అంటే ఇవి తీసుకొచ్చినాడు అనమాట. అంటే మా ఊర్లో చాలా మంది వేసుకుంటున్నారు చూసిన, అంటే మా ఆయన కూడా ఎక్కువ పని చేస్తుంటాడు కానీ ఇవైతే ఏ మరకవన్నీ కూడా ఫ్రెండ్స్ మన ఊరికి సర్ఫేస్ అటంటే పోతుంది, పెద్ద శ్రమ అయితే ఉండదు మనకి. సో అందుకు నాకు నచ్చినట్టుగా అయితే నాలుగు ఫోర్ కలర్స్ తీసుకున్నా. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చాలా చూపించండి. ఇది పట్టుకో, ఇది పట్టుకోను, అది గడ్డి కింద.
చూడమ్మా ఇది బాగుంది.
ఇప్పుడే నందు వెన్సిక నందు వెన్సిక ట్యూషన్కి వెళ్ళి హోంవర్క్ చేసి తీర్చ తీర్చ నువ్వు ఆవేశపడాకు, నువ్వు ఆవేశపడి నన్ను ఆవేశపెట్టాకు.
కోరుకుతుంది నా బిడ్డ మజాక. ఏయ్ తీగరా బిడ్డ,
ఈగల
మడత పెట్టి నందు అడుగుతాను, మడత పెట్టది.
ఆడు మట్టి వచ్చాడు. ఇదే నేను పట్టుకుంటుంది నాన్న, నువ్వు పెట్టుకుంటావని.
సో ఇదొక కలరు
దీని వెయ్యి దీని వెయ్యి.
చూడండి.
బాగుందిలే,
అదే అమ్మా ఇది నాకు ఇది నాకు ఇష్టమైన కలర్ అని తీసుకున్నా, కానీ ఈ కలర్ నచ్చలేదు అంటే ఫ్రెండ్స్ సురేంద్ర యాక్ ఈ కలర్ బాగాలేదన్నాడు, కానీ నాకు పింక్ అంటే ఇష్టం.
నాకు దానికి ఇష్టం.
పొచ్చాది మొత్తం మట్టి వచ్చాది.
తీసుకో అయితే.
నాకు ఇంకంటే నాకు ఇష్టం.
సో ఇది పింక్ అని నేను నాకు ఇష్టమని తీసుకున్నా. వా అయిపోయిందిలే. ఇది వచ్చేసి గ్రీన్, అన్ని చూపించాల్సిన అవసరం లేదు, గ్రీన్ అన్నమాట. ఇది
ఏ గీన గీన వచ్చింది నాకు.
గ్రీన్ కాదు గ్రీన్. పట్టు పట్టుకో
ఓకే అది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఎంత పెట్టి తీసుకున్నావు, ఎంత ఖర్చు చేసినావు?
ఫ్రెండ్స్. సురేంద్ర సో ఇది వచ్చేసి ఒక్కొక్కటి ఏంటంటే ఆరు వందలు, ఆరు వందలు కాదు రెండు వందలు.
ఆరు వందలు తీసుకుంటే చెప్పుతో కొడతాను కాబట్టి రెండు వందలు తీసుకున్నా అని చెప్పు.
ఏంటంటే ఎక్కువ రేట్ అయితే పెట్టనీయడు నన్ను, మాకెంతైనా పెట్టి తీసుకోమంటాడు కానీ ఆయనకు మాత్రం వద్దంటాడు. ఎన్నాళ్ళు చూసినా వద్దు వద్దు అంటాడు అని నిన్న గడ్డి పంపించి తీసేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి తక్కువ రేటు రెండు వందలు పడింది.
నేను కూడా ఏమనలేకపోయినా ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా వైట్ అంటే ఇష్టం కదా, వైట్లు ఉండాలి అని చెప్పి ఎట్టొకట తొక్కుదాంలే చాలా రోజులు అయింది అని తీసుకోవడం ఒప్పుకోవడం.
సో ఏంటి ఇంతకు ముందుకు రెండు వందలు రెండు వందలు అంటే ఎనిమిది వందలు అయింది కదా, నాలుగు వందలు కట్టినా.
ఇంతకు ఎంత కట్టినావు ఆయనకు? నాలుగు వందలు కట్టి నాలుగు వందలు అప్పు బా. అది ఫ్రెండ్స్ మన సుబ్బ వ్యాపారం. నీవు నువ్వు ఇది కూడా వేసుకుంటావా? నీ బట్టలు వేసుకుంటావు, నా బట్టలు వేసుకుంటావు, అన్ని బట్టలు వేసుకుంటావు నువ్వు.
సో ఇంతకు ముందు ఇట్నే దాము చిన్నప్పుడు ఇట్నే పూలలో తీసుకుంటే కిషోర్ అన్న పూల రంగుడు అంటున్నాడు సురేంద్ర. డైలీ పూల రంగుడు పూల రంగుడు అని ఎగతాళి చేస్తూ ఉండేవాడు.
అప్పుడు నేనప్పుడు అప్పుడు నన్ను పుట్టిల్లమ్మా దాని పుట్టిల్లమ్మా.
అప్పటి నుంచి నేను వేసుకునేది కాదు, మళ్ళీ ఇన్ని రోజులకి అనమాట. సో ఫ్రెండ్స్ నేను చేసింది కనుక అంటే నేను చేసినది కొంతమంది అనుకుంటారు ఎందుకు సుబ్బు డబ్బులు వేస్ట్ చేస్తున్నావు ఇదే అది అనుకుంటారు కదా. సో మనం మనం బాగుండాలనుకున్నప్పుడు మన భర్త కూడా పది మందిలో బాగా తిరగాలనుకోవడం మన మనం అనుకోవాలి కదా. సో అంటే ఇన్ని రోజులు అంటే సురేంద్ర అంటా ఉంటే నేను పట్టించుకో అంటే ఫీల్ అయ్యేదాన్ని, అంటా ఉంటాడు నన్ను అంటా ఉంటాడని. ఇంకా చూసి చూసి ఆఖరికి వచ్చేసింది నాకు.
ఎనిమిదేళ్ళకే
నిన్ను చూసి కాదే నీ బట్టలు చూసి.
ఏమ్మా భుజాన్ని వేసుకునేవా?
ఇంకా అందుకోసమే నేను అది చెప్పకుండా తీసేసుకున్నా. తిడితే రెండు తిట్టి తిడతలే కానీ సైలెంట్ అయిపోయింది. తీసుకున్న తర్వాత ఏమన్నా మనకి వచ్చే ప్రాబ్లం ఏం లేదు కదా. సో ఫ్రెండ్స్ ఇవి కలర్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో నేను చేసిన పని అయితే కనుక మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చెప్పండి.
కామెంట్ రూపంలో చెప్పండి.
Okay friends, bye.